Advita International School, shaping global leaders with Cambridge International Curriculum, IIT and NEET Foundation from middle school, merit-based concessions, admissions open from playgroup to grade 10.
జనహృదయ నేత, రాష్ట్ర అభివృద్ధికై నిరంతరం పాటుపడే కృషివలుడు IT minister Duddilla Sridhar Babu గారి జన్మదినం ఈరోజు గీతాభవన్లో సార్ గారి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించబడుతున్నాయి. ప్రస్తుతం మనతో సుడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి గారు ఉన్నారు. సార్ నమస్తే.
ఈరోజు మా ప్రియతమ నాయకులు మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారి జన్మదినం సందర్భంగా పెద్ద ఎత్తున కరీంనగర్లో వారి జన్మదిన వేడుకలు జరుపుతూ ఉన్నాం. ఉదయం 6:30 నుంచే వాకర్స్ కావచ్చు, అదేవిధంగా మాతా శిశు హాస్పిటల్లో అల్పాహారం కావచ్చు, దాని తదనంతరం వృద్ధాశ్రమం కావచ్చు, ఇప్పుడు ఇక్కడ కేక్ కటింగ్ కావచ్చు, ఇంకా తర్వాత ఇంకా చాలా కార్యక్రమాలు ఉన్నాయి. మీరు వీరన్నింటినీ కూడా కాంగ్రెస్ శ్రేణులంతా కూడా పెద్ద ఎత్తున వారి అభిమానంతో వారి బర్త్డే కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. వారి రాష్ట్ర అభివృద్ధికి చేస్తున్నటువంటి కృషి, గతంలో చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కావచ్చు, ఈరోజు తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి రాష్ట్ర అభివృద్ధికి వారు చేస్తున్నటువంటి కృషి మరవలేనిది. వారు మరి వేల కోట్ల రూపాయలు ఈరోజు రాష్ట్రకు ఇలా పెట్టుబడులు తీసుకొచ్చినటువంటి ఘనత శ్రీధర్ బాబు గారిది. అదేవిధంగా రాష్ట్ర అభివృద్ధిలో వారి పాత్ర కీలకంగా వ్యవహరిస్తున్నారు. వారు భగవంతుని ఆశీర్వాదంతో రాబోయే రోజుల్లో ఇంకా ఉన్నత పదవులు అధిరోహించాలని, మరి వారు ఈ రాష్ట్రానికి కరీంనగర్ ఉమ్మడి జిల్లాకు చేస్తున్నటువంటి కృషిని మరి కార్యకర్తలమైన మేమంతా కూడా అభినందిస్తూ తప్పకుండా వారికి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. మరి వారు మా కార్యకర్తల, నాయకుల, అదేవిధంగా ప్రజల అభిమానం ఇలా మరవలేనికి వారికి మరి కరీంనగర్ జిల్లాతో పాటు రాష్ట్రంలో ఉన్నటువంటి అభిమానులంతా కూడా మరి వారి జన్మదిన కార్యక్రమంలో పాల్గొంటున్నందుకు అందరికీ కూడా మరొక్కసారి అభినందనలు తెలియజేస్తూ శ్రీధర్ బాబు గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తాం.
రాష్ట్రంలో పెట్టుబడుల సాధనకి ప్రముఖ పాత్ర వహిస్తూ ఎప్పటికప్పుడు రాష్ట్ర అభివృద్ధికి తోడ్పడుతూ ఉంటారు మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు గారు. సో ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి ఏకంగా పెద్దపల్లి సభలో చెప్పడం జరిగింది, ఏదైనా ప్రాబ్లం వస్తే కూడా వెంటనే మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు గారికి ఫోన్ చేసి తన సలహా తీసుకుంటా, తన అంత సమర్థుడు అంటూ కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా శ్రీధర్ బాబు గారి గురించి ఇంకొక మాట చెప్పాలంటే ప్రతిపక్షాలకు ప్రీతిపాత్రుడు. ఎక్కడా కూడా ప్రతిపక్షాలు శ్రీధర్ బాబు గారిని పెద్దగా విమర్శించిన సందర్భాలు ఎక్కడా కూడా ఉండవు. మీరు చూసుకుంటే తన మీద డిబేట్ కానీ ఎక్కడా కూడా ఉండవు. సో అంత ప్రీతిపాత్రుడు దుద్దిల్ల శ్రీధర్ బాబు గారు. సో ఆయన జన్మదినం సందర్భంగా ఇక్కడ గీతాభవన్లో భారీ కేక్ కట్ చేయడం జరిగింది. ప్రస్తుతం మనతో మాజీ ఎమ్మెల్యే ఆరేపల్లి మోహన్ గారు ఉన్నారు. మనతో సార్ మాటల్లో కూడా ఒకసారి విందాం. సార్ నమస్తే.
నమస్తే అమ్మా.
మీకు ఎలా సార్ తనతో శ్రీధర్ బాబు గారితో ఎలాంటి సాన్నిహిత్యం ఉంది, ఎలా సార్?
రైట్.
వారు కరీంనగర్ ఉమ్మడి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులుగా ఉన్నప్పటి నుండి మేము వారికి సన్నిహితులుగా, మిత్రులుగా, ఆప్తులుగా మసులుకున్నాం. నేను జిల్లా పరిషత్ చైర్మన్ కావటానికి కూడా వారు ఆనాడు ప్రముఖ పాత్ర పోషించారు. అలాగే నేను ఎమ్మెల్యే కావటానికి, ప్రభుత్వ విప్పు కావటానికి కూడా వ్యక్తిగతంగా శ్రీధర్ బాబు గారు నాకు ఎనలేని మేలు చేశాడు. వారిని రాజకీయంగా ఎప్పటికీ మర్చిపోలేమన్న మాట చెప్తూ, ముఖ్యంగా ఈరోజు శ్రీధర్ బాబు గారి జన్మదిన సందర్భంగా ఉమ్మడి కరీంనగర్ జిల్లాతో పాటు నాకు తెలిసి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా వారి జన్మదిన కార్యక్రమాలు జరుగుతాయి. ఎందుకంటే మీరు చెప్పారు ఇంతకుముందు, వారు ప్రతిపక్ష నాయకులను కూడా ఒప్పించి మెప్పించి పనిచేయగల సత్తా నాయకుడు కాబట్టి వారు ప్రజల మన్నలను పొందిన నాయకుడుగా ఉన్నాడు. నేను ఆ దేవుని కోరుకుంటా ఉన్నాడు, నిండు నూరేళ్ళు శ్రీధర్ బాబు గారు ఆరోగ్యాలు ఉంచాలని, ఆ దేవుడు మెండుగా వారిని ఆశీర్వదించి భవిష్యత్తులో ఈ తెలంగాణ రాష్ట్రానికి పెట్టుబడులతో పాటు రాష్ట్రాభివృద్ధికి వారు నిరంతరం కృషి చేసే సందర్భంలో దేవుడు వారికి ఆయురారోగ్యాలు ఇచ్చి నిండు నూరేళ్ళు వారిని దీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి శ్రీధర్ బాబు గారికి జన్మదిన శుభాకాంక్షలు. కరీంనగర్ జిల్లా పక్షాన, నా పక్షాన, ప్రజలందరి పక్షాన, కాంగ్రెస్ నాయకులందరి పక్షాన వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ వారు నిరంతరం కృషి వల్లుడుగా పేరు ప్రఖ్యాతులు గాంచాడు. అలాగే సౌమ్యంగా ప్రజా జీవితంలో ఇంకా ముందుకు నడవాలని దేవుడు వారికి ఇంకా ఆరోగ్యాలు మెండుగా ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాం.
Thank you sir.